హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో నేతి bobbatlu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ bobbatlu అంటే మీలో ఎంతమందికి ఇష్టం అనేది అయితే కామెంట్ చేయండి. అండ్ మా ఇంట్లో అయితే పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అయితే నేను ఇక్కడ ఇవి గోధుమ పిండితో చూపిస్తున్నాను. అలాగే చాలా సాఫ్ట్గా ఉంటాయి. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నట్లు కనుక చేసుకుంటే రెండు మూడు రోజులైనా కూడా అంతే స్మూత్గా ఉంటాయి అన్నమాట. మరి ఎలా చేయాలో చూసే ముందుగా ఒక్కసారి వీడియోకి లైక్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ bobbatlu చేసుకోవడం కోసం ఒక కప్పుతో పచ్చిశనగపప్పు తీసుకుని బౌల్లో వేసుకుంటున్నానండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని రెండు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకుంటే కనుక మనకి చాలా బాగా ఉడుకుతుంది. ఒకవేళ టైం లేదనుకుంటే కనుక ఒక వన్ అవర్ అయినా కూడా నానబెట్టుకోవాలి. సో నేనైతే ఇక్కడ నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న పప్పుని ఒకసారి మొత్తం అంతా మళ్ళీ ఆ వాటర్ పంపేసి మళ్ళీ వాష్ చేసి ఉంచుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పప్పు అంతా కూడా బాగా నానితే బాగుంటుందన్నమాట. ఇలా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఉడికించుకోవడం కోసం కుక్కర్లోకి వేసుకుంటున్నానండి. అండ్ మనం పప్పు తీసుకున్న కప్పు ఉంది కదా, దాంతోనే వాటర్ కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక కప్పు పప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు కుక్కర్కి మూత అలాగే విజిల్ పెట్టేసుకుని హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు బొబ్బట్ల కోసం పిండి కలుపుకోవాలి కదండి, దానికోసం వన్ కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. అలాగే కొంచెం స్మూత్గా రావడం కోసం ఒక అరకప్పు మైదా పిండి కూడా వేస్తున్నాను. ఇలా రెండు వేసి కలుపుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. తర్వాత ఒక చిటికెడంత పసుపు వేసుకుని అలాగే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా ముందుగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. అండ్ మనం ఇక్కడ గోధుమ పిండి అలాగే కొంచెం మైదా పిండి వేస్ట్ చేసుకుంటున్నాం కదా, ఇలా చేయడం వల్ల చాలా బాగా వస్తుందన్నమాట బొబ్బట్టు కూడా. అండ్ మైదా వేసినట్టు కూడా తెలియదు అనమాట. ఒక్కొక్కరు ఏంటంటే కంప్లీట్గా మొత్తం మైదాతోనే చేస్తారు కదా, అలా కన్నా కూడా ఇలా గోధుమ పిండి కొంచెం వేసుకుని చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్ది కొద్దిగా అవసరం మేరకు వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. మరి లూజ్గా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా వీడియోలో, ఈ విధంగా ఉండేలా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు పైనుంచి ఆయిల్ వేసుకుని మళ్ళీ ఆయిల్లో పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంటే బాగా వత్తుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకుని పిండిని వత్తుకున్న తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుంటే మనకి బొబ్బట్టు చేసుకునేటప్పటికి బాగా నాన ఉంటుందండి. ఈలోగా పప్పు కూడా ఉడికిపోయి ఉంటుంది కదా, ఇక్కడ మూత తీసుకుని చూస్తున్నాను. అండ్ ఎంత మెత్తగా ఉడికిందో ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉడికితే కనుక మనకి చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట బొబ్బట్లు కూడా. అండ్ మనకి మెత్తగా ఉడికిపోయింది కదా, దీన్ని ఏంటంటే ఒక స్ట్రైనర్లోకి వేసేసుకుని వడకట్టుకుంటే ఎక్స్ట్రాగా ఏమైనా వాటర్ ఉన్నా కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు బొబ్బట్ల పూర్ణం ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఉడికించుకున్న పప్పు వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని పప్పును ఒకసారి బాగా మెదుపుకుంటూ ఉంటే ఇంకా ఏమైనా పప్పులా ఉన్నా కూడా ఈ విధంగా బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. చూసారు కదా ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇలా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వన్ కప్పుతో పచ్చిశనగపప్పు తీసుకున్నాం కాబట్టి వన్ కప్పు బెల్లం కూడా వేసుకుంటున్నాను. కొంచెం స్వీట్గా కావాలంటే కనుక ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు.
లేదంటే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో బెల్లం వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకుంటే ఆ వేడికి బెల్లం అంతా కూడా కరిగి ఈ విధంగా మనకి లిక్విడ్ లాగా అవుతుంది. ఇది దగ్గర పడే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉంటే మనకి అడగంటకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఒక మూడు నిమిషాలకి ఈ విధంగా కొంచెం దగ్గర పడి ఉడుకుతూ ఉంటుందన్నమాట. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. అలాగే ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉంటే ఈ విధంగా ఇంకాస్త దగ్గర పడుతుంది అండ్ ప్యాన్కి కొంచెం అంటుకున్నట్టు ఉంటుంది. మనం కలుపుకుంటూ కూడా ఎక్కడ ఏం అంటుకోకుండా చూసుకోవాలి. మొత్తం మీద అయితే మనకి ఇంచుమించుగా ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు టైం అయితే పడుతుందండి పూర్తిగా దగ్గర పడడానికి. అలా మనకి ఎయిట్ మినిట్స్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. మనకి ఎక్కడా కూడా ప్యాన్కి కానీ చేతికి కానీ అంటుకోకుండా ఉంటుంది చూడండి. అలా వచ్చినప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకి బాగా ముద్దగా వచ్చింది కదండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్యాన్కి మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. అప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుంటే పూర్తిగా చల్లారి మనకి బాగా వస్తుంది పూర్ణం అంతా కూడా. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు అలా వదిలేస్తే పూర్తిగా చల్లారుతుందండి. ఒకవేళ చల్లారకపోతే కనుక ఇంకో పది నిమిషాల పాటు పక్కన పెడితే సరిపోతుందన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత గరిటెతో ఈ విధంగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుని మనకి ఉండ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను, ఉండలాగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఒక బౌల్లో స్ట్రైనర్ తీసుకోవాలన్నమాట. కొంచెం హోల్స్ పెద్దగా ఉండేవి తీసుకుని అందులోకి కొంచెం ఈ పూర్ణ మిశ్రమం వేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా స్పాచులాతో కానీ లేదంటే కనుక చేతితో కానీ బాగా రబ్ చేసుకుంటూ ఉంటే ఆ హోల్స్లోంచి పూర్ణం అంతా కూడా కింద పడుతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఎక్కడ కూడా పూర్ణంలో ఏమన్నా పప్పు బద్దల్లా ఉన్నా కూడా మనకి బొబ్బట్టు చేసుకునేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్లా ఉంటుంది. అలా లేకుండా చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట ఇలా మొత్తం చేసుకుంటే. సో చూస్తారు కదా, మొత్తం అంతా కూడా ఈ విధంగా తీసుకున్నాను. తర్వాత స్ట్రైనర్కి అడుగునున్నది కూడా తీసేసుకుని బౌల్లో వేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడా చేసుకున్న తర్వాత దీన్ని ఒక ముద్దలాగా చేసేసుకుంటున్నాను అనమాట. దగ్గరికి మనకి చేతికి ఏమి అంటుకోకుండా ఉంటుంది ఇలా చేసేసుకున్న తర్వాత. ఇప్పుడు మీకు బొబ్బట్లు ఏ సైజులో కావాలనుకుంటున్నారో ఆ సైజులో మనం పూర్ణం తీసుకుని రౌండ్గా బాల్స్ లాగా చేసేసుకుని అన్నీ కూడా రెడీగా పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా కూడా బొబ్బట్లు చేసుకునేటప్పుడు లోపల పూర్ణం కొంచెం ఎక్కువ తీసుకుని పైన పిండి తక్కువగా తీసుకుంటే చాలా బాగుంటాయండి తినేటప్పుడు. సో ఈ విధంగా బాల్స్ లాగా చేసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా అరగంట పాటు పిండి కూడా నానుంటుంది కదా, మళ్ళీ ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంటే ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మిక్స్ చేసేసుకుని ఈ పిండిని రెండు పార్ట్స్గా తీసుకుని మనం చిన్న చిన్న బాల్స్ లాగా పిండిని చేసుకోవాలన్నమాట. మనకి ఎక్స్ట్రాగా వచ్చినా కూడా తర్వాత తీసేసుకోవచ్చు. సో ముందైతే ఇక్కడ చూపిస్తున్నంత బాల్స్ లాగా తీసేసుకోవాలన్నమాట పిండి అంతా కూడా. మీకు ఎన్ని అవుతాయంటే అన్నీ చేసేసుకోవచ్చు ఇలానే.
ఇప్పుడు మనం బొబ్బట్లు ప్రిపేర్ చేసుకోవడం కోసం వుడ్ బోర్డ్ కానీ లేదంటే కనుక ఇలా బటర్ పేపర్ కానీ తీసుకోవచ్చు. దానిపైన ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. అలాగే పిండి కలిపి ఉంచుకున్నాం కదా, కొంచెం ముద్ద తీసుకుని చూపిస్తున్న విధంగా పల్చగా వేళ్లతో పాటు ఒత్తేసుకోవాలి. లేదంటే కనుక మనం చపాతీ చేసుకుంటే కర్రతో కూడా రోలర్తో కూడా రోల్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి లోపల పూర్ణం ఉంది కదా, అది పెట్టేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా తిప్పుకుంటూ ఎక్స్ట్రాగా వచ్చిన పిండి ఏదైతే ఉందో మొత్తం కూడా తీసేసుకోవాలి. తీసుకుని మళ్ళీ దీన్ని రౌండ్ బాల్ లాగా చేసేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చేతి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ ఈ విధంగా ఒత్తుకుంటూ ఉంటే మనకి బొబ్బట్లా వచ్చేస్తుందండి. ఒకవేళ చేతితో రావట్లేదు అనుకుంటే కనుక మీరు చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే మరీ ఎక్కువగా ఒత్తేస్తే కనుక లోపల పూర్ణం బయటకు వచ్చేస్తుంది. సో కొంచెం చూసుకుంటూ ఒత్తుకోవాలి. ఈ విధంగా మనం చేతితో ఎంత కావాలంటే అంత సైజులో విధంగా ఒత్తేసుకుంటే ఈజీగానే ఉంటుందండి మనకి ఇలా చేసుకోవడం కూడా. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా చేసుకుని అండ్ నెక్స్ట్ మిగతా బొబ్బట్లు కూడా ఇలానే చేసుకోవాలన్నమాట. అన్నీ కూడా ఈ విధంగా ఒత్తేసుకోవాలి. అంటే అన్నీ కాకుండా ఒక రెండు ఒత్తుకొని ఒకటి ఒకటి కాల్చుకుంటే మిగతా చేసుకుంటే బాగుంటుంది. ఇలా బొబ్బట్టు చేసుకున్న తర్వాత దీన్ని కాల్చుకోవడం కోసం స్టవ్ పై దోశ ప్యాన్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి బొబ్బట్టును వేసుకోవాలి. ఒక నిమిషం పాటు కాలిన తర్వాత రెండు వైపుకి తిప్పేసుకుని అటువైపు కూడా ఇంకొక నిమిషం పాటు కాల్చుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా కాల్చుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఉంచుకుని కొద్దిగా గీ అప్లై చేసుకుని అట్ల కాడతో విధంగా ఒత్తుకుంటూ ఉంటే మనకి మంచిగా పొంగుతుందండి. ఒకవైపు గీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్లిప్ చేసేసుకుని రెండో వైపు కూడా గీ వేసుకుని కాల్చుకుంటూ ఉంటే చాలా బాగా పొంగుతుంది అండ్ చాలా మెత్తగా వస్తాయి అన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో మనకి అటు ఇటు కూడా మంచిగా కలర్ వచ్చిన తర్వాత దీన్ని మనం తీసేసుకోవాలన్నమాట మళ్ళీ వేరే ప్లేట్లోకి. ఈ విధంగా కలర్ వస్తే చాలా బాగుంటుంది. సో ఇలా తీసుకుని మళ్ళీ మిగతా మనం చేసుకున్న బొబ్బట్లు ఉంటాయి కదా, అవి కూడా సేమ్ ఇలానే ప్యాన్ పై వేసి కాల్చుకోవాలి. అయితే ఒకటి కాల్చుకుంటూ ఉంటే ఇంకొకటి ప్రిపేర్ చేసేసుకుంటూ ఉండాలన్నమాట. అలా అయితే మనకి ఫాస్ట్గా అయిపోతుంది. సో ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటే మనకి ఎమ్మీ ఎమ్మీగా బొబ్బట్లు అయితే రెడీ అయిపోతాయి. ఈ విధంగా కనుక చేసుకుంటే బొబ్బట్లు మనకి రెండు మూడు రోజులైనా కూడా గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. సో ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో చెప్పడం అయితే నాతో అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. మరి ఫస్ట్ టైం నా ఛానల్లో చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.